ఇంట్లోనే ఈజీగా చేసుకునే పులిహోర, నిమ్మకాయ పులిహోర రాని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. నా స్టైల్లో అయితే చేస్తున్నాను. ముందుగా మనం కొంచెం అన్నంని తీసుకోవాలి. ఒక నిమ్మకాయని తీసుకుందాం. నిమ్మకాయని కట్ చేసి దీంట్లో వేసుకుందాం. అన్నంలో వేసుకొని నిమ్మకాయ పులిహోర చేద్దాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. కలిసేలా మొత్తం కలిసేలా కలుపుకుందాం. పొయ్యి వెలిగించి గిన్నె పెట్టుకుందాం. నూనె వేసుకుందాం. నూనె వేడెక్కింది. ఆవాలు జీలకర్ర వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకుందాం. మినపప్పు వేసుకుందాం. పల్లీలు వేసుకుందాం. కొంచెం పెసరపప్పు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. కలిపి పెట్టుకున్న నిమ్మకాయ వేసుకుందాం. నిమ్మకాయ కలిపి పెట్టిన నిమ్మకాయ పిండిన అన్నం వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం.
నేను చేసిన ఈ పులిహోర నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.